అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగులకు పాత పెన్షన్ పునరుద్ధరణపై సర్కార్ నిర్ణయం అయితే వచ్చింది. ఏప్రిల్ 1, 2025 నుంచి యూపీఎస్ అమల్లోకి వచ్చింది కదండి. అయితే దానికి సంబంధించి కూడా ఇంపార్టెంట్ అప్డేట్. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. అసలు ఓపీఎస్ విధానాన్ని ప్రభుత్వ ఉద్యోగులకు అమల్లోకి తీసుకొస్తున్నారా లేదా అనే దాని మీద సర్కార్ అయితే కీలక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. పాత పెన్షన్ స్కీమ్ పునరుద్ధరణపై కేంద్రం నుంచి కీలక అప్డేట్. సో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన పాత పెన్షన్ స్కీమ్ పునరుద్ధరణపై మరోసారి తెర మీదకైతే వచ్చింది. రాజస్థాన్, పంజాబ్, ఛత్తీస్గఢ్, హిమాచల్ ప్రదేశ్ వంటి రాష్ట్రాలు ఇప్పటికే ఓపీఎస్ను పునరుద్ధరిస్తున్నట్లు ప్రకటించిన నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల విషయంలో ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. ఈ అంశంపై కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ పార్లమెంట్లో కీలక స్పష్టత అయితే ఇచ్చింది. ఇక కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల కోసం పాత పెన్షన్ విధానాన్ని తిరిగి తీసుకొచ్చే ప్రతిపాదన ఏదీ ప్రస్తుతం ప్రభుత్వం వద్ద పరిశీలనలో లేదని ఆర్థిక మంత్రిత్వ శాఖ స్పష్టం చేసింది. నేషనల్ పెన్షన్ సిస్టమ్ స్థానంలో ఓపీఎస్ను పునరుద్ధరించాలని పలు ఉద్యోగుల నుంచి, ఉద్యోగ సంఘాల నుంచి విజ్ఞప్తులు వచ్చినప్పటికీ ప్రభుత్వం మాత్రం తన పాత నిర్ణయానికే కట్టుబడి ఉన్నట్లు తెలిపింది. ఓపీఎస్ వైపు మొగ్గు చూపిన రాజస్థాన్, ఛత్తీస్గఢ్ వంటి రాష్ట్రాలు నేషనల్ పెన్షన్ సిస్టమ్ కింద జమ చేసిన తమ వాటా నిధులను తిరిగి ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వాన్ని Pension Fund Regulatory and Development అథారిటీని కోరాయి. అయితే నిబంధనల ప్రకారంగా ఈ నిధులను రాష్ట్ర ప్రభుత్వాలకి తిరిగి ఇచ్చేందుకు వీలు లేదని పిఎఫ్ఆర్డిఏ స్పష్టం చేసింది. పిఎఫ్ఆర్డిఏ చట్టం సంబంధిత నిబంధనల ప్రకారంగా ఎన్పిఎస్లో జమైన నిధులు వ్యక్తిగత ఉద్యోగికి చెందినవని, వాటిని ఏ ప్రభుత్వానికి బదిలీ చేయడం లేదా వెనక్కి ఇవ్వడం సాధ్యం కాదని కేంద్రం వివరించింది. అయితే ఓపీఎస్ కోసం డిమాండ్లు పెరుగుతున్న తరుణంలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల ప్రయోజనాలను కాపాడేందుకు యూపీఎస్ని తీసుకొచ్చింది. ఏప్రిల్ 1, 2025 నుంచి అమల్లోకి వచ్చింది. ఇందులో కొన్ని ఓపీఎస్ లక్షణాలను సైతం కలిపారు. 25 సంవత్సరాల సర్వీసు పూర్తి చేసిన వారికి పదవీ విరమణకు ముందు పొందిన సగటు ప్రాథమిక వేతనంలో 50% పెన్షన్గా అందుతుంది. ఒకవేళ ఉద్యోగి మరణిస్తే కుటుంబ సభ్యులకు పెన్షన్లో 60% అయితే అందుతుంది. 10 ఏళ్ల సర్వీసు ఉన్న వారందరికీ కూడా నెలకు 10,000 కనీస పెన్షన్ అయితే వస్తుంది. ఇక కేంద్ర ప్రభుత్వం తన ఉద్యోగుల కోసం ఓపీఎస్ను పునరుద్ధరించడం లేదని తేల్చి చెప్పింది. అయితే ఎన్పిఎస్ స్థానంలో యూపీఎస్ను ఒక మెరుగైన ఎంపికగా ప్రభుత్వం ముందుకు తెచ్చింది. తద్వారా ఉద్యోగులకు పెన్షన్ భద్రత కల్పిస్తామని హామీ కూడా ఇవ్వడం జరిగింది.